నమస్కారం ప్రజలారా. ఈరోజు ఎన్నటికీ కూడా మా ycp పార్టీలో ఉండేటువంటి రఘురామకృష్ణరాజు మా పార్టీ కండువా వేసుకొని మా పార్టీలో నుంచి గెలిచిన తరువాత అదేవిధంగా ఈ రోజైతే తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్నదానికి పోతున్నాడు. ఎందుకు పోతున్నాడు అంటే వాళ్ళ వ్యాపారాలు లేకంటే ఇంకోటి ఇంకోటి కూడా కావచ్చు. బట్ నేనేమంటున్నానంటే ఏది ఏమైనప్పటికీ కూడా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాలు మా పార్టీ గెలుస్తుంది, మా పార్టీ మా ycp పార్టీ గెలుస్తుంది. బట్ నేనేంటంటే కొద్దిగా బయట ఉన్నాను కాబట్టి నేను నా కండువా వేసుకోలేకపోయినాను. మీరందరూ కూడా రాష్ట్ర ప్రజానికం అంతా కూడా కొద్దిగా దీన్ని అయితే గమనించుకోండి. అదేవిధంగా నేనేం చెప్తున్నానంటే రఘురామకృష్ణంరాజుని ఓడించేదానికి మాత్రమే మనం ఉండాలా. మన ycp పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఏది ఏమైనప్పటికీ ఖచ్చితంగా రఘురామకృష్ణరాజుని ఓడించేదానికి మీరు ముందుండండి అని చెప్పి ఈ సందర్భంగా నేను ఈ వీడియోనైతే విడుదల చేస్తూ ఉంటా. అదేవిధంగా చూసుకుంటే ఏమయ్యా రఘురామకృష్ణరాజు నువ్వు ఉండవు, మన ycp పార్టీ ఉన్నది, ఏ రోజైనా సరే ప్రత్యేక హోదా గురించి ఎప్పుడైనా ఏనాడైనా సరే మీరు మాట్లాడినారా? మాట్లాడకపోగా మీరు మీరు మాట్లాడుకొని మీరు మీరు చేసుకొని ఈరోజు తెలుగుదేశంలో పోయి తెలుగుదేశం పార్టీని మీరు అది ఇది అని చెప్పి చెప్తారా? మన పార్టీలో ఉన్నారు కదా మీరు, మన పార్టీలో ఉన్నప్పుడు ఏనాడైనా సరే గళం విప్పినారా అని చెప్పి ఈ సందర్భంగా సీమరాజా ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా ఒకసారి ఆలోచన చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారిని నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలిపించుకోవాలా అని చెప్పి అయితే తెలియజేసుకుంటూ ఈ వీడియోని అందరూ కూడా మన ycp పార్టీ కార్యకర్తలందరూ కూడా షేర్ చేస్తారని మనం చేసుకుంటూ నమస్కారం.